చిన్ని అయితే ఇంకా స్కూల్కి బయలుదేరుతుంటే ఇంకా రాజు అయితే ఆటోలో వస్తే ఇంకా కావేరి అయితే రాజును చూసిన తర్వాత మళ్ళీ రాజు ఎక్కడ చిన్నికి హాని తలపెడతాడని, రే చందు నేను కూడా వస్తున్నానని చెప్పని తన ఆటోనే ఎక్కుతుంది. ఎక్కిన తర్వాత మధ్యలో అయితే ఇంకా ట్రాఫిక్ పోలీసు వాళ్ళు లైసెన్స్ అవన్నీ ఉన్నాయా అని అడుగుతుంటే అవేవి లేదు, తనకి తీసుకెళ్ళిపోండి, అరెస్ట్ చేయండి అని చెప్పని అంటుంది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇద్దరు టీచర్ అంటున్నారు కదా, ఇద్దరు సైన్ అయితే పెట్టండి అని చెప్పిన వాళ్ళంటే అప్పుడు సైన్ అయితే పెట్టి ఇంక వస్తారు స్కూల్ కాడికి. నువ్వు ఆటో లైసెన్స్ లేకుండా ఏం లేకుండా పిల్లల్ని స్కూల్కి తీసుకురావడం నేరము అని అక్కడి నుంచి అయితే బాలరాజుని పంపించేస్తుంది. కానీ భైరవి అయితే నాగవల్లి మాట నిజమా కాదా అని చెప్పని ఇంకా కావేరి ఉన్న స్కూల్కే గురకాల అయితే వచ్చి తనని ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. అప్పుడు తను అలా ఎంక్వైరీ చేస్తుందన్న విషయం అయితే కావేరి చూసేసి ముందుగానే ఈ నాగవల్లి ఈ జైలర్ని పంపించినట్టుంది, తనకి ఒక డోస్ ఇస్తాను, నేను కావేరిని ఎక్కడ బయటపడకూడదు, ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పని ఇంకా తనైతే తను ఎటు సైడ్ వెళ్తే అటు సైడ్ వెతుకుతూ ఉంటుంది. అప్పుడు సడన్గా వచ్చి తను వెనక నుంచి పట్టుకునేటప్పటికి అప్పుడు తను భయపడిపోయి ఎవరు ఏంది అని అంటే ఎందుకు నన్ను ఫాలో అయ్యి చూస్తున్నారు మీరు అని చెప్పని అడుగుతుంది. తను ఎక్కడ కావేరి అన్న డౌట్ రానియకుండా జైలర్ దగ్గర నటిస్తుంది. అప్పుడు ఇంకా నాకే కాదు చిన్నికి కూడా చాలా ప్రమాదం ఉంది అని అయితే ఇంకా జైలర్ అయితే ఆమెను చూస్తూ అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా దేవా అయితే ఎలా అయినా చిన్ని జోలికి అలాగే కావేరి జోలికి దేవాన్ని రాకుండా అడ్డుకోవాలని చెప్పని ఒక బ్రేకింగ్ న్యూస్ మాదిరిగా గంజాయి స్మగ్లింగ్ చేసే వాళ్ళు ముఠా అరెస్ట్ అయ్యారని చెప్పని టీవీలో యాడ్ చేస్తాడు. అప్పుడు ఇంకా అది చూసిన తర్వాత దేవా అయితే టీ తాగే కప్పునైతే కింద విసిరేస్తే ఈ లోపల ప్రమీల వచ్చి ఏంది బావగారు అని చెప్పని అంటుంది. అప్పుడు మీకు ఒక పార్సల్ వచ్చింది అని చెప్పని అంటే ఇంకా పార్సల్ ఓపెన్ చేసి చూడబోతుంటే నీ బండారం అంతా ఇంకా ఒక్కొక్కటిగా బయటపడిపోతుంటాయి దేవా అని చెప్పని దాంట్లో ఒక లెటర్ అయితే ఉంటుంది.